Telangana Times News స్వాగతం. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ అరెస్ట్పై అన్నా హజారే శుక్రవారం సాయంత్రం స్పందించ స్పందించారు. నాతో కలిసి పనిచేసి మద్యానికి వ్యతిరేకంగా గళం విప్పిన అరవింద్ కేజ్రివాల్ లిక్కర్ పాలసీ చేసినందుకు, ఒక ప్రత్యేకమైన లిక్కర్ పాలసీని తీసుకువచ్చినందుకు నేను చాలా బాధపడ్డానని, చాలాసార్లు దీన్ని వ్యతిరేకించానని ఆయన తెలియజేశారు. కేజ్రీవాల్ స్వయం కృతాపరాధం వల్లే ఆయన అరెస్ట్ అయ్యారని కేజ్రీవాల్పై అన్నా హజారే స్పందించారు. కేజ్రీవాల్ తన మాట వినలేదన్నారు. ఆయన తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయనపైనే ఉందని ఆయన స్పందించారు, ఆవేదన వ్యక్తం చేశారు.
अरविंद केजरीवाल जैसे आदमी जो मेरे साथ काम करता था और शराब के बारे में हम लोग आवाज उठाया था, आज वो शराब नीति बना रहा है, जिसका मुझे दुख हुआ। लेकिन करेगा क्या, सत्ता के सामने कुछ नहीं कर सकता। आखिर उसको जो अरेस्ट किया गया, अटक हुआ, वो उनकी कृति से हुआ। हम ये बातें नहीं करते तो अटक होने का कोई संभव नहीं था। तो जो अटक हुआ है, अभी कानून के तौर पर जो होगा वो होगा, वो सरकार देखेगी, वो वो सोचेगी।